హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? మీరు అందరూ చాలా బాగుండాలని కోరుకున్నా. అలాగే నేను కూడా చాలా బాగున్నానండి. ఈ రోజు అయితే పొద్దు పొద్దున్నే మా పెద్ద పాప మాత్రం dryfruits అన్నీ తీసేసి వేసేస్తాను మమ్మీ నేనే అని చెప్పానంది. సరే అని చెప్పాను అన్నాను అనమాట. అది కూడా dryfruits అన్ని కట్ చేసి తనే వేసేస్తుంది అనమాట. తనకైతే కత్తిర అలవాటు అండి కొంచెం బాగా, ఎందుకంటే క్రాఫ్ట్స్ కట్ చేస్తూ ఉంటుంది కదా, అందుకోసం తను కట్ చేస్తానని సరే అని చెప్పాను అని ఇచ్చానమాట. తనైతే కట్ చేసి వేసేస్తుంది. అదిగోండి కిస్మిస్ అండి అవి. ఇంక సర్లే అని చెప్పి బాదం పప్పు కట్ చేస్తుంటే వద్దమ్మా బ్లాక్ కిస్మిస్ కూడా కట్ చేసి డబ్బాలో వేయని చెప్పాను అన్నాను. సర్లే అని చెప్పి కట్ చేస్తాను అనమాట. ఈరోజు వీళ్ళనైతే క్లాస్కి తీసుకెళ్ళానండి. పెద్ద పాపను అబ్బాకస్కి జాయిన్ చేసామన్నమాట. తనతో పాటు చిన్నది కూడా వెళ్ళి కొంచెం ఏదో ఒక వర్క్ చేసుకుంటూ ఉంటుంది. చెప్పాను కదండి కొంచెం చూసేవాళ్ళు ఎవరు ఉండరు, అందుకోసం తనతో పాటు తినను కూడా చెప్పాను వాళ్ళ అబ్బాకస్ మేడంకి. తను కూడా సరే తీసుకురండి అని చెప్పాను అనమాట. తనతో పాటు ఈరోజు తీసుకుని వెళ్తున్నాను. తనకి అయితే అబ్బాకస్లో టూ టైప్స్ ఉంటాయండి, ఫాస్ట్ ట్రాక్ ఒకటి, నార్మల్ ఒకటి అండి. తనకి ఫాస్ట్ ట్రాక్ జాయిన్ చేద్దామని చెప్పి తీసుకెళ్తున్నాను అనమాట. అదైతే కొంచెం రెగ్యులర్గా కాకపోయినా వీక్లీ త్రీ టైమ్స్ ఉంటుంది, అందుకోసం అని చెప్పి. అదిగో బుడ్డ పాప ఏంటి అందరికీ హాయ్ చెప్పమని అన్నాను, నవ్వుతుంది చూడండి. ఇదిగోండి తను మాత్రం ఇది తీసుకొచ్చుకున్నానని చెప్తుంది అనమాట. ఇది కూడా బ్లాక్ కిస్మిస్ ఇవి. తను ఏంటంటే ఇంకా నార్మల్ ట్రాక్కే జాయిన్ చేసుకున్నామండి, ఎందుకంటే ఫాస్ట్ ట్రాక్ కొంచెం కష్టంగా ఉంది కొంచెం అని చెప్పి నార్మల్ కింద జాయిన్ చేసామండి. ఇంకా ఇంకా నార్మల్ క్లాస్లో అయితే వీక్లీ వన్సే వస్తుందండి, వీక్లీ ఒకసారి అనమాట. ఇంకా సరే అని చెప్పి సండే పూట పెద్దది ఒకటి వెళ్తుంది అనమాట. ఇంకా బుడ్డది ఇంకా ఇంట్లోనే ఉండిపోద్ది, ఇంకా అప్పుడు మాత్రం ప్రాబ్లం ఉండదు, సండే పూట ఒక్కరోజే కాబట్టి. ఇంకా ఇదిగోండి జీడిపప్పు కూడా వేసేసింది తిను. అదిగోండి పెద్ద పాపకు తనకి ఇష్టమైన డేట్స్ తీసుకుందండి, తనకి ఇష్టం అని చెప్పి అడిగి తెచ్చుకుందనమాట. నాకు ఇవి కావాలి మమ్మీ అని చెప్పి తీసుకుంది. ఇదిగోండి బాదం పప్పు కూడా కట్ చేసేస్తుంది అనమాట. ఇదిగోండి ఇవి సీసాలో వేసేస్తుంది తను మాత్రం. బాదం పప్పు బాదం పప్పు మాత్రం తింటుంది పెద్దది, డేట్స్ తింటుంది. బుడ్డదైతే వీటిలో ఒక్కటి కూడా తీసుకు తిందండి. అదిగోండి చాకో స్టిక్స్ తెచ్చుకుంది, అది మాత్రమే తింటుంది తనైతే. తేనె మాత్రం చెప్తుందండి, ఇది పెద్దలు పెద్దోళ్ళే తినాలి, మీరు మాత్రం తినాలి, పిల్లలు తినకూడదు, నువ్వు అక్క డాడీయే తినాలి, నేను తినకూడదు, నేను తింటే మోషన్స్ అవుతాయి తేనె, నేనైతే తినను, మీరే తినాలని చెప్పి చెప్తుంది. చూడండి ఎలా చెప్తుంది అసలు. ఇదిగోండి ఇవన్నీ అయితే కనుక సర్దేసామండి మొత్తం. ఇదిగోండి మొత్తం ఇవైతే. ఇప్పుడైతే అబ్బాకాస్కి అయితే వీళ్ళని రెడీ చేసి తీసుకెళ్ళాలండి. మా చిన్న పాప చూడండి అందరికీ హాయ్ చెప్తుంది. అగో తనే ఓపెన్ చేసిందంటే తను చెప్తుంది అనమాట, ఎక్స్ప్లెయిన్ చేస్తుంది తను కూడా అన్నీ, ఇవి నాకు ఇష్టము అని చెప్పి తెచ్చుకున్నాం అని చెప్పి చెప్తుంది అనమాట. మా మమ్మీ కొనిపెట్టిందని చెప్పానంటుంది. మా వాళ్ళ అక్క నువ్వు చెప్పొద్దు నేనే చెప్తానని చెప్పి, మమ్మీ చూడు మమ్మీ అక్క చెప్తుంది అని చెప్పని ఇట్లని చెప్పని చెప్పి అరుస్తుంది అనమాట తను. ఇదిగోండి ఆ స్టిక్స్లో ఒకటి మాత్రం వేరే కలర్ ఒకటి వస్తుంది అనమాట, అది తీసి చూస్తున్నారనమాట. ఇదిగో మా బుడ్డ తీద్దామని చెప్పి చూస్తుంది అది. ఇంతలో ఒక అక్క వచ్చి చూపించు ఒకసారి అని చెప్పని అంటుంది తనని. ఇదిగోండి లక్క తీస్తుంది, నేనే తీస్తాను వదిలేసురు అని చెప్పని అంటుంది అనమాట. ఈ రోజైతే కనుక అబ్బా క్లాస్కి అయితే నేను తీసుకొని వచ్చేసేస్తానండి పిల్లల్ని. ఇదిగోండి వాళ్ళతో ముందే మాట్లాడేస్తాను మొత్తం ఫీజు ఎంత అని చెప్పి అన్నీ. ఇంకా పెద్దది కొంచెం డల్ అయిపోయిందండి, కొంచెం నవ్వుతుంది కానీ తర్వాత కొంచెం డల్ అయిపోయి బాగా ఏడ్చింది కదా అని మాత్రం. ఎందుకంటే కొంచెం కొత్తగా కదండి హాలిడేస్ కదా, ఇంకా అందుకోసమండి. నెక్స్ట్ డే తీసుకొచ్చాను, ఇంకా వాళ్ళు రాలేదు. ఇంకా నేనైతే ముందు వచ్చేసాను అనమాట, ఆఫీస్కి వెళ్ళాలి కదా అని చెప్పి తీసుకొని వచ్చాను. వాళ్ళ టైం ప్రకారం వాళ్ళు వస్తారు కదండి. ఇంకా సరే మేడం అన్నారు, వస్తున్నానండి ఇక్కడే ఉన్నాను దారిలో అన్నారు. ఇంకా పిల్లల్ని అందాక ఆడుకున్నారనమాట. ఆ టైంలో నేనైతే కొంచెంసేపు వీళ్ళతో ఎంజాయ్ చేశాను అనమాట. చూడండి ఎలా ఆడుకుంటుంది మా బుడ్డది మాత్రం, మా పెద్దది కూడా చూడండి ఎలా తిరుగుతుందో అసలు. ఏంటంటే వీళ్ళకి
అయితే ఇలా ఆడుకుంటున్నారు, కానీ నాకైతే ఆఫీస్ టైం అయితే అయిపోతుంది అనమాట. నా టెన్షన్ నాది. పాపకు కొంచెం వేరే మేడం వస్తారని చెప్పి ఇంకా అందుకోసం ఇంకా వెయిట్ చేస్తున్నామండి. తనకి ఫస్ట్ చెప్పిన మేడం కొంచెం సరిగ్గా తనకి అర్థం కావట్లేదని చెప్పి ఆ మేడమే అన్నారు, తనకి ఇంకో మేడం పిలుస్తామండి అన్నారు. ఇంకా సరే ఆ మేడం కోసం వెయిట్ చేస్తున్నాం అనమాట. ఆ మేడం వస్తున్నానని చెప్పని అన్నారు. ఈలోపు చూడండి బుడ్డదానికి ఎంత చెమటలు పట్టేసినాయో బాగా, అసలు ఆడి ఆడి ఉంది కదా. తనకి ఏంటంటే ఇంకేం లేదండి, కాపీ రైటింగ్ అది బుక్స్ కొన్నాను, కొన్ని బుక్స్ తీసుకున్నాను అనమాట. అవైతే కూర్చొని రాసుకుంటుంది అని చెప్పి అక్కతో పాటు అని చెప్పి చెప్పి కూర్చోబెడదామని చెప్పి తీసుకొచ్చాం అనమాట. ఇంకా సర్లే అని చెప్పి తను చెప్తుంది అనమాట, మమ్మీ ఇంకా లాక్ తీయలేదు మమ్మీ, ఎప్పుడు తీస్తారు మమ్మీ అని చెప్పని అంటే తీస్తారులే మన పెద్దానికైతే చిరాకు వచ్చేసేసింది. చూడండి ఎలా మూతి తిప్పేసి వెళ్ళిపోతుందో పక్కకి అసలు. సర్లే అని చెప్పి బుడ్డది ఆడుకుంటుంది కదా, ఇంకా సర్లే ఇంకా మేడం వస్తారని చెప్పని అన్నాము. అండి ఈ వీడియో కనుక నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మమ్మల్ని సపోర్ట్ చేయండి. అది కూడా క్లాస్లో అయితే కూర్చున్నారనమాట ఇద్దరు. ఇంకా నేను వెళ్ళిపోతున్నానండి. Thank you అండి, బాయ్.